హాయ్, మేం మారిపోయాం. అవును నిజమేనండి, మేము మారిపోయాం. అంటే ఈ సండే మేము ఒక్క ఐటెం కూడా బయట నుండి తినకుండా అన్నీ ఇంట్లోనే చేసుకున్నాం. ఉదయాన్నే ఇలా dry fruits, apple, banana and brown sugar. అయ్యి బాబోయ్, సినిమాలో చూసి బ్రౌన్ షుగర్ అనుకున్నారేమో, కాదండి, మామూలు ఎడిబుల్ షుగరే బ్రౌన్ షుగర్. ఇలా బ్రౌన్ షుగర్ వేసి మిల్క్ షేక్ చేసి ఇలా ఉదయాన్నే చూడండి, KP half litre milk shake చేసి ఇచ్చింది. ఇలా నేను మిల్క్ షేక్ అండ్ కేపీకి కాఫీ ఇద్దరూ కలిసి కూర్చుని టీవీ పెట్టుకుని ఎంజాయ్ చేసాం. ఇలా మిల్క్ షేక్ తాగేసిన తర్వాత నా కాలేజ్ వర్క్స్ ఉంటే చేసుకుంటూ కూర్చున్నాను. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్లో పెసరట్టు చేసింది. సండే కదా, ఏదో స్పెషల్ ఉండాలి కదా. పెసరట్టే ప్రోటీన్ అంటే దాని మీద ఎగ్ వేసింది. Double protein egg pesarattu. First pesarattu వేసి దాని మీద ఎగ్ వేసి ఉప్పు కారం వేసి పెసరట్టు అంతా స్ప్రెడ్ చేసింది. నార్మల్ డేస్లో పెసరట్టు అయితే నెయ్యితో వేస్తుంది. సండే కాబట్టి నెయ్యి ప్లేస్లో బటర్ వేసింది. అంటే వీకంతా పాల మీద వచ్చే మీగడిని రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేస్తుంది. ఆ తర్వాత దాన్ని వెన్న చేస్తుంది. సో అందుకే సండే వెన్న ఉంటుంది. ఆఫ్టర్నూన్ తర్వాత ఆ వెన్న నెయ్యి అయిపోద్ది అన్నమాట. ఆ వెన్నున్నప్పుడే కేక్ కూడా చేస్తుంది కేపీ. సో ఇలా హెల్దీ హెల్దీ పెసరట్టు ఒకటే తిన్నాను, ఎందుకంటే ఇందాకే కదా మిల్క్ షేక్ తాగాను. సో పెసరట్టు తినేసిన తర్వాత పెసరట్టు ఆయిలీగా ఉంటుంది కదా, అందుకనే తర్వాత నేను కేపీ హ్యాపీగా కొబ్బరి బొండం తాగేసాము. ఇలా కొబ్బరి బొండం తాగేసిన తర్వాత కొబ్బరికాయ పట్టుకొచ్చింది కేపీ. అవునండి, కొబ్బరికాయే. ఈ మధ్యన పూజలు జరిగాయి కదా, అంటే పూజల వీడియోస్ ఇంకా పెట్టలేదు, త్వరలో వస్తాయిలే అండి. సో అలా కలసం మీద పెట్టిన కొబ్బరికాయను కొట్టి కొబ్బరికాయతో పాటు నీళ్ళు తెచ్చి ఇచ్చింది నేను తాగడానికి. ఎన్ని కొబ్బరి చిప్పలు ఉన్నాయో చూశారు కదా, దానిలో సగం కొబ్బరి చిప్పల నుండి కోకోనట్ మిల్క్ తీసి కొబ్బరన్నం చేద్దాం అనుకుంది కేపీ. కొబ్బరన్నం కానీ బిర్యానీ కానీ చేసేటప్పుడు కేపీ ఎప్పుడూ నెయ్యే వాడుతుంది. ఆ జీడిపప్పులు చూడండి, నేనే వేసా.
చాలా సింపుల్ కొబ్బరన్నం చేయడం, కానీ కొబ్బరి పాలు తీయడమే కష్టం. ఇలా స్పైసెస్ అన్నీ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, మిర్చి తర్వాత బాగా వేపేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టిన బాస్మతి రైస్ వేసేసి కోకోనట్ మిల్క్ వేసి కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ ఆగి కుక్కర్ మూత తీస్తే ఇదిగో yummy yummy coconut rice ready. యాక్చువల్గా దీంట్లోకి మటన్ కీమా కర్రీ వండుకుంటే బాగుంటుంది, కానీ ఇవి దేవుడి దగ్గర పెట్టిన కొబ్బరికాయలు కదా, అందుకనే ఎన్వి కర్రీ ఏమీ వండకుండా రాయితా మాత్రమే చేసింది. కేపీ నేను ఇలా లంచ్ పెట్టుకుని టీవీ చూస్తూ మా లంచ్ని ఎంజాయ్ చేసాం. లంచ్ అయితే సరిపోయింది అనుకుంటున్నారా? ఈవినింగ్ స్నాక్స్ వద్దా? అందుకనే పుల్లటి పెరుగు వేసి హెల్దీగా గోధుమ పిండితో మైసూర్ బజ్జీలు చేసింది కేపీ. ఇవి వేసుకునేసరికి 7:30 దాటింది. సో మైసూర్ బజ్జీలు కూడా చాలా ఎక్కువ చేసింది, అందుకనే డిన్నర్లో ఇవే తినేసాము. సో డిన్నర్ అయిపోయింది కదా, ఓకే బాయ్ మరి అంటాను అనుకున్నారు కదా, కానీ కాదు. ఎందుకంటే ఈరోజు డాటర్స్ డే కదా. సో రోజంతా వంట మాత్రమే కాదండి. సో కేపీ వంటతో పాటు ఇంట్లో సర్దుకునే పని కూడా చేసింది. అండ్ నేను నా రైఫిల్ షూటింగ్ ఇంట్లోనే చేసుకున్నాను. అందుకనే డాటర్స్ డే కోసం కేపీకి కేక్ ప్రిపేర్ చేయడానికి టైం దొరకలేదు. టైం సరిపోలేదు కదా అని కేపీ ఏ సెలబ్రేషన్ని స్కిప్ చేయదు. అందుకనే డిన్నర్ అయిపోయిన తర్వాత నేను కాలేజ్ వర్క్స్ చేసుకుంటున్నాను. కేపీ మాత్రం కిచెన్లోకి వెళ్ళి కేక్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసింది. ఈసారి కేక్ ఎలా ప్రిపేర్ చేసిందంటే ప్యాన్ కేక్స్ వేసేసింది. ఇలా 3 ప్యాన్ కేక్స్ వేసి వాటిల్ని స్క్వేర్ షేప్లో కట్ చేసి 3 లేయర్స్ పెట్టి కేక్ని ప్రిపేర్ చేసింది. ఈ ఇయర్ కేక్లన్నీ కూడా పూజల టైంలోని, కేపీ ఎగ్ తినని టైంలోనే చేసింది కాబట్టి ఓన్లీ ఎగ్లెస్ కేక్లే చేసింది. ఈ ఇయర్లో ఫస్ట్ ఎగ్ వేసి కేక్ చేసింది ఇదే. సో 3 లేయర్స్కి విప్ క్రీమ్ అప్లై చేసి పైన డెకరేషన్ కోసం మాత్రం గ్రీన్ కలర్ యాడ్ చేసి గ్రీన్ కలర్ విప్ క్రీమ్ని చిన్న కవర్లో వేసి చక్కగా కేక్ అంతా నూడిల్స్లా వేసి స్ప్రెడ్ చేసింది. నేను కూడా చేశాను అలా నూడిల్స్లా చేయడానికి. చూడ్డానికి చాలా అందంగా ఉన్న డెకరేషన్ని కేపీ ఇలా సింపుల్గా చేసింది. ఎందుకో కేక్ చేసిన తర్వాత ప్లెయిన్గా అనిపించింది మా ఇద్దరికి. అందుకే కొన్ని కలర్ స్ప్రింకిల్స్ ఉంటే చుట్టూ బార్డర్లా స్ప్రెడ్ చేశాం. కేక్ మీద హ్యాపీ డాటర్స్ డేని కూడా వైట్ కలర్ విప్ క్రీమ్తోనే రాసాము. వెనకాల గ్రీన్ లైట్ కలర్ అవ్వడం వల్ల అంత లుక్ కనిపించలేదు రాసినప్పుడు. కానీ అప్పటికి 10:30 అయిపోయింది. అందుకనే కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసేసుకున్నాము. అందరికీ హ్యాపీ డాటర్స్ డే బిలేటెడ్గా. ఒక సండే ఇంత హెల్తీగా ఇంత హ్యాపీగా గడపాలంటే నా రైఫిల్ షూటింగ్ క్లాస్ త్యాగం చేయాల్సి వచ్చింది. అందుకనే వీడియో మొదట్లో చెప్పాం కదా మేము మారిపోయామని. మేము మారిపోవడం కుదరదులేండి. మేము రైఫిల్ షూటింగ్ కాంపిటీషన్ కోసం వేరే వేరే స్టేట్స్కి వెళ్ళాల్సి వస్తుంది కదా, అప్పుడు బయట ఫుడ్ తినడం మాకు ఎలాగో తప్పదు. కానీ ఈ ఒక్కరోజు మాత్రం బయట ఫుడ్ ఏమీ తినకుండా హోమ్ ఫుడ్డే తిన్నాం. కేక్ కట్ చేసాం కానీ డిన్నర్ అంత తిన్నాక కేక్ తినలేకపోయాం. నెక్స్ట్ డేనే తిన్నాం. ఇప్పుడు నిజంగానే చెప్తున్నాను. ఓకే బాయ్ మరి. ఆగండి ఆగండి, నాకు అస్సలు టైం కుదరట్లేదు వీడియోస్కి వాయిస్ ఇవ్వడానికి. 1 వీక్ అయింది వీడియో పెట్టడానికి. కేపీ ఏమో రెడీగా ఉంది మిమ్మల్ని హింసించడానికి. అయినా చూడండి, లేదంటే కేపీ వచ్చేస్తుంది. ఓకే బాయ్ మరి.